ఏఎస్ఐ భాస్కరరావు అనే వ్యక్తి పేరుతో 80,000కు సైబర్ నేరగాడు మోసం చేసిన ఉదంతం ఆలస్యంగా వెలుగు చూసింది. ఎస్ఐ కథనం ప్రకారం మండలంలోని వస్రాం తండా శివారు గాంగ్య తండాకు చెందిన గగ్లోత్ రమేష్ నర్సింహులపేటలో 8 ఏళ్లుగా ఎస్బీఐ సర్వీస్ సెంటర్ నిర్వహిస్తున్నారు. గత నెల 13న సాయంత్రం 6 గంటల ప్రాంతంలో గుర్తు తెలియని ఒక వ్యక్తి ఫోన్ చేసి, నేను నరసింహులపేట ఏఎస్ఐ భాస్కరరావును మాట్లాడుతున్నా, ఎస్ఐ కూతురుకు మంచిగా లేదు, ఆసుపత్రిలో చేర్పించారు, ఖర్చుల నిమిత్తం అర్జెంటుగా 80,000 కావాలి, ఫోన్పే పంపండి, నేను లిక్విడ్ క్యాష్ పంపిస్తున్నా అన్నాడు. నేను హైదరాబాద్లో ఉన్నానని రమేష్ చెప్పగా అర్జెంటుగా ఏర్పాటు చేయి, మా వాళ్ళను పంపిస్తానడంతో సర్వీస్ సెంటర్లో పనిచేస్తున్న వర్కర్ వీరుకు రమేష్ ఫోన్ చేసి చెప్పారు. దాంతో మళ్ళీ గుర్తు తెలియని వ్యక్తి రమేష్కు ఫోన్ చేసి ఫోన్పేకు వద్దు, ఆసుపత్రి స్కానర్ పంపిస్తున్నా, దానికి పంపించమని స్కానర్ను పంపించారు. దీంతో రమేష్ వర్కర్ వీరుకు చెప్పగా తనకు తెలిసిన వారి దగ్గర నుంచి 30,000, మరొకరి దగ్గర నుంచి 50,000 పంపించాడు. చాలాసేపటికి కూడా క్యాష్ పంపించకపోవడంతో వర్కర్ మీరు పోలీస్ స్టేషన్కు వెళ్ళి అడిగాడు. తాము ఎవరికీ ఫోన్ చేయలేదని చెప్పారు. వెంటనే ఆగంతకుడి నుంచి వచ్చిన నంబర్కు ఫోన్ చేయగా స్విచ్ ఆఫ్ వచ్చింది. సైబర్ మోసం జరిగిందని గ్రహించిన బాధితులు పోలీస్ స్టేషన్ ఆశ్రయించి ఫిర్యాదు చేశారు. బాధితుడి ఫిర్యాదును cyber crime విభాగానికి పంపించినట్టు ఎస్ఐ తెలిపారు. ఇట్లా సంగతి, ఇట్లా కూడా మోసం చేస్తారు.